హలో అండి అందరికీ. ఈరోజు కూడా మా నాయనమ్మ స్టైల్లో మేమైతే ఈ కూరను బ్యాళ్ళ పులుసు అంటాము, అలాగే శనగ బ్యాళ్ళ చారు అని కూడా అనొచ్చు. మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి తయారు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా గ్లాస్ శనగపప్పు తీసుకొని కడిగి గంట సేపు నానబెట్టుకోవాలి. నానిన శనగపప్పును కుక్కర్లో వేసుకొని రెండు గ్లాసుల మీద నీళ్లు పోసుకోవాలి. అలాగే పొంగిపోకుండా ఉండడానికి కొంచెం నూనె వేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ లోపు మనము ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. చూడండి, పప్పు కరెక్ట్గా ఉడికిపోయింది. మా ఇంట్లో నేను ఎప్పుడు ఇలా ఈ శనగపప్పుతో బ్యాళ్ళ పులుసు చేసినా ఇలా కొంచెం శనగపప్పు ఉడికినది పక్కకు తీసి పెడతానండి. మా వారికి చాలా ఇష్టము. ఇందులో చక్కెర కానీ బెల్లం కానీ కలిపి ఇచ్చేస్తాను, పూర్ణంలాగా తినేస్తారు. అలాగే కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇంకా కావాలంటే కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసిన తర్వాత మిగతా పప్పుని ఇలా మనం మెదుపుకోవాలి.
మళ్ళీ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి వేడయ్యాక
పోపు దినుసులు, నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటోని కట్ చేసి ముక్కలుగా వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఉప్పు, పసుపు, కారం వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందాక మనం మెదుపుకున్న పప్పును ఇందులో వేసి తగినన్ని నీళ్లు పోసుకొని, అలాగే చింతపండు పులుసు, మనం ఇందాక దంచుకున్న కొబ్బరి పొడి, కొంచెం ధనియాల పొడి వేసి కలుపుకొని మూత పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మూత తీయంగానే స్మెల్ ఎలా వస్తుందంటే ఎప్పుడెప్పుడు తిందామన్నంత స్మెల్ వస్తుందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు మన ఛానల్లో ఒక డైలాగ్ చెప్తాను చూడండి, ఈ శనగపప్పు చారు వేసుకొని తింటుంటే మళ్ళీ జన్మ అవసరం లేదు అనిపిస్తుందండి, అంత టేస్ట్గా ఉంటుంది.